అందరికీ నమస్కారములు. నా పేరు అనసూయ. నేను వాసవి అమ్మవారి పాట పాడుతున్నాను. ఆదిశక్తి రూపము శ్రీవాసవి, ఆదిశక్తి రూపము శ్రీవాసవి, పెనుగొండపురిలోని పరమేశ్వరి. ఆదిశక్తి రూపము శ్రీవాసవి, సృష్టి స్థితి లయకారిణి వాసవి, సురులెల్ల కొలిచేటి సురసుందరి. సృష్టి స్థితి లయకారిణి వాసవి, సురులెల్ల కొలిచేటి సురసుందరి. ఎందెందు చూచిన నీ రూపమే తల్లి. వాసవాంబ కన్యకాంబ, వాసవాంబ కన్యకాంబ, ఎందెందు చూచిన నీ రూపమే తల్లి. శ్రీలక్ష్మి శ్రీవాణి శ్రీలలిత కన్యకాంబ, ఆదిశక్తి రూపము శ్రీవాసవి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అనంతరూపిణి అధినాయకి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అనంతరూపిణి అధినాయకి. ఆదిదేవత నీకు ప్రణమిల్లె లోకాలు. వాసవాంబ కన్యకాంబ, వాసవాంబ కన్యకాంబ, ఆదిదేవత నీకు ప్రణమిల్లె లోకాలు. లోకనాయకివమ్మ మాయమ్మ వాసవాంబ, ఆదిశక్తి రూపము శ్రీవాసవి. బ్రహ్మాది దేవతలు భూలోకవాసులు స్తోత్రముతో కీర్తనలతో స్తుతింపగా. బ్రహ్మాది దేవతలు భూలోకవాసులు స్తోత్రముతో కీర్తనలతో కీర్తింపగా. పరవశించి పరాశక్తి లోకాలు పాలించే. వాసవాంబ కన్యకాంబ, వాసవాంబ కన్యకాంబ, పరవశించి పరాశక్తి లోకాలు పాలించే. పరమ పావని తల్లి మణిద్వీపవాసిని, ఆదిశక్తి రూపము శ్రీవాసవి. పెనుగొండపురిలోని పరమేశ్వరి, ఆదిశక్తి రూపము శ్రీ వాసవి, ఆదిశక్తి రూపము శ్రీ వాసవి, ఆదిశక్తి రూపము శ్రీ వాసవి. అందరికీ ధన్యవాదాలు.